Welcome back to Karthik Bio Academy YouTube channel. మన కార్తీక్ బయో అకాడమీలో కార్తీక్ బయో అకాడమీ యాప్లో ఓన్లీ ఇంటర్మీడియట్ కోర్స్ అనేది స్టార్ట్ చేసాము. సో మ్యాక్సిమం అయిపోయినట్టే, మొత్తానికి అయిపోయింది. అయితే కొన్ని టాపిక్స్ రిమైనింగ్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనకి సెకండ్ ఇయర్ జువాలజీ ముందుగా స్టార్ట్ చేసాము, అన్ని టాపిక్స్ కవర్ చేసాము. ఒక కండర నిర్మాణం గురించి ఒక చిన్న టాపిక్ ఉంది, అది చెప్పాలి. తర్వాత మనకి ఫస్ట్ ఇయర్ బాటనీలో మనకి బయోమాలిక్యూల్స్ అంటే జీవ అణువులు కొంచెం పెండింగ్ ఉంది, ఇప్పుడు చెప్పేస్తాను. సో మ్యాక్సిమం ఈ రెండు టాపిక్స్, అదేవిధంగా సెకండ్ ఇయర్ బాటనీలో చిన్న టాపిక్ మనకి ఎంజైమ్స్. ఈ ఎంజైమ్స్ అనేది మనకి బయోమాలిక్యూల్ గురించి చెప్పేటప్పుడు చెప్పేస్తాను కాబట్టి యాప్లో 98% కోర్స్ అయితే కంప్లీట్ అయ్యింది. ఎవరైనా కావాల్సిన వారు ఏం చేస్తారంటే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి. అటు తెలంగాణ అభ్యర్థులు, ఏపీ అభ్యర్థులు. ఇక నాకు ఏపీలో నోటిఫికేషన్ లేవు, దట్ నాకు వర్క్ బిజీ వల్ల నేను కొంచెం వీడియోస్ అయితే చేయట్లేదు. నోటిఫికేషన్ రాగానే నోటిఫికేషన్కి ఎగ్జామ్స్కి మధ్యలో మీరు ఆల్రెడీ థియరీ పార్ట్ చదివి ఉంటారు కాబట్టి డైలీ ఒక 5 క్వశ్చన్స్ 6 క్వశ్చన్స్ యూట్యూబ్లోనే నేను పీజీటీ వారికి, టీజీటీ వారికి, అసిస్టెంట్ వారికి మెథడు, అదేవిధంగా కంటెంట్ ఇంగ్లీష్ మీడియంలో కావచ్చు, తెలుగు మీడియంలో కావచ్చు, ఒక డైలీ ఒక 5 or 6 bits అనేవి స్టార్ట్ చేస్తాను. అతి త్వరలో స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పటివరకు మరి ఈ కోర్సెస్, మరి దసరా హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్, ఒక పక్క స్కూల్స్, ఇవన్నీ చూసుకొని పాటికి నా ఈ ఈ ఎంత దాకా మనం తీసుకొని వచ్చాము కోర్స్ని. సో 98% అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి, కార్తీక్ బయో అకాడమీ అనే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో అయితే కోర్స్ అయితే ఉంటుంది. ఆ కోర్స్ నేను ట్యాబ్ మీద ఇప్పుడు ఎలా అయితే ఎలాగైతే ఎక్స్ప్లెయిన్ చేశానో అలాగే చేశాను. ఓకే, తర్వాత పీడిఎఫ్ కూడా నేను నా ఓన్ హ్యాండ్ రైటింగ్తో ఇలాగే రాసి అందుబాటులో ఉంచాను. సో ఇంకా చిన్న చిన్న తర్వాత సెకండ్ ఇయర్ జువాలజీ వీడియోస్ అన్నీ కూడా ఈ టాపిక్స్ అయిపోయిన తర్వాత 1 or 2 డేస్లోనే నేను యాక్చువల్గా ఆర్డర్లో పెట్టాలి. కొంచెం ఈ వీడియో ఫాస్ట్ చేయడానికి ఉద్దేశంతోనే ఆర్డర్లో పెట్టలేదు. అవి సిస్టమ్ మీద చేయాల్సిన పని కాబట్టి అది ఆర్డర్లో పెట్టేస్తాను. రేపు సెకండ్ సాటర్డే, సండే ఈ 2 డేస్లో మనకి అన్ని ఆర్డర్లో వచ్చేస్తాయి. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎప్పుడూ కూడా నిరంతరంగా చదువుతూనే ఉండాలి. అటు తెలంగాణ అభ్యర్థులకి ఇటు ఏపీ అభ్యర్థులకి ఇంటర్మీడియట్ సిలబస్ అనేది ఈక్వల్, ఎక్కడ తేడా ఉండదు. తెలంగాణ అభ్యర్థి ఏపీ ఇంటర్మీడియట్ సిలబస్ చదవచ్చు. అలాగే ఇంటర్మీడియట్ సిలబస్ అనేది ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకి లేదా రెండు రాష్ట్రాలకి ఈక్వల్గానే ఉంటుంది, ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి ఎవరైతే ఇంకా కోర్స్ కావాలనుకుంటున్నారో అవి ఇంకా నేను అమౌంట్ తగ్గిస్తాను. ప్రస్తుతానికి మనకి 1100 అనేటువంటి కోణంలో మనకి అక్కడ అమౌంట్ అయితే పెట్టాము. ఈ సెకండ్ సాటర్డే సండే రేపు ఎల్లుండిలో మనకి కొన్ని భారీగా తగ్గింపులు ఉంటాయి ఈ 2 డేస్లోనే. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో బై చేసుకోండి, ఒకసారి మీరు చూడండి. ఎంతో ఖర్చు చేస్తుంటాం కదా మన లైఫ్లో, కనీసం మీరు చిన్న అమౌంట్ పెడతాను రేపు ఎల్లుండు. ఈ 2 డేస్లోనే మీకు ఎవరైతే అభ్యర్థులు కొంచెం ఎకనామికల్గా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కోర్స్ అనేది ఈ నైట్కి నేను చాలా తగ్గిస్తాను. మీరు సండే నైట్ వరకు ఆఫర్ అందుబాటులో ఉంటుంది, బై చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే సుమారు 230 వీడియోస్ అయితే దాంట్లో ఉంటాయి కాబట్టి ఇప్పుడే మీరు తీసుకొని చదువుకుంటే మంచిది. ఒకవేళ టైం లేకపోతే ఆల్రెడీ నేను అన్నీ కూడా పీడిఎఫ్ ఫైల్ చేశాను, బట్ నాకు మొబైల్ కొంచెం ప్రాబ్లం రావటం వల్ల ఫైల్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. మళ్ళీ సెకండ్ ఇయర్ జువాలజీ నుంచి సుమారు ఒక 70, 80, 100 పైనే ఉన్నాయి పేజెస్. అన్నీ స్కాన్ చేయాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి అది కూడా నేను చేసి పీడిఎఫ్ ఫైలు నేను యాప్లో అప్లోడ్ చేసేస్తాను. తర్వాత ఆర్సి శర్మ బుక్ కూడా మీకు అందించాల్సి వస్తుంది. సో అన్ని విషయాలు నేను చూస్తూనే ఉన్నాను, బట్ నాకు నోటిఫికేషన్ మీకు లేకపోవటం వల్ల నేను కూడా కొంచెం డిలే చేశాను. దట్ ఏంటంటే నాకున్న వర్క్ బట్టి. ఓకే, సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్దాము. ఇది యాప్లో ఉన్న వీడియో, యూట్యూబ్లో మరి వీడియో చూడాలి కాబట్టి ఇది నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ ఇయర్ బాటనీకి సంబంధించినటువంటి మనకి యూనిట్ ఉంది, సెల్ స్ట్రక్చర్ యూనిట్ ఉంది, అంటే యూనిట్ 5 ఉంది, కణ నిర్మాణము విధులు. దాంట్లో చాప్టర్ 9 వచ్చేసి కణం జీవ ప్రమాణం గురించి చెప్పాము. తర్వాత chapter 11th cell cycle cell division గురించి చెప్పాను. ఇక చాప్టర్ 10 ఒకటి మిగిలిపోయింది. ఆ చాప్టర్ 10 మనకి జీవ అణువులు, బయోమాలిక్యూల్స్. ఓకే, ఇది మనకి 3 or 4 క్లాసెస్లో ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడు వినండి ఒకసారి, జీవ అణువులు అంటే ఏంటి? సాధారణంగా జీవ అణువులు అంటే ఏంటి? సాధారణంగా ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెల్ తీసుకుందాము. ఈ సెల్లో మనకి లోపల మనకి కణద్రవ్యం ఉంటుంది. దాన్ని మనం కేంద్రకం ఏర్పడక ముందు జీవ పదార్థం అన్నాము, లేదా ప్రోటోప్లాజం అన్నాము. సో ఏదైనా ఒకటే. అయితే ఇక్కడ ఒక కణం యొక్క జీవ పదార్థంలో ఉండేటువంటి అణువులు ఏదైతే ఉంటాయో వాటిని మనం జీవ అణువులు అంటాము. ఒక కణం యొక్క జీవ పదార్థంలో, సింపుల్ చెప్పాలంటే ఒక కణం యొక్క కణద్రవ్యంలో ఉండేటువంటి అణువులు ఏదైతే ఉంటాయో వాటిని మనం బయోమాలిక్యూల్ లేదా జీవ అణువులు అంటాము. ఓకే, ఇప్పుడు ఈ జీవ పదార్థంలో లేదా ఈ కణద్రవ్యంలో మనకి అర్థం కావడానికి కణద్రవ్యం అని చెప్తున్నాను, కానీ ఇక్కడ జీవ పదార్థం అని చెప్పాలి. ఈ జీవ పదార్థంలో మనకి కర్బన అకర్బన పదార్థాలు ఉంటాయి, ఆర్గానిక్ ఇనార్గానిక్ సబ్స్టెన్సెస్ అయితే ఉంటాయి. తర్వాత మనకి జీవ అణువులు అంటే ఏంటంటే ఎక్కువగా మనకి జీవ పదార్థంలో ఉండేటువంటి కర్బన పదార్థాలు ఉంటాయి కదా, ఈ జీవ పదార్థంలో అకర్బన పదార్థాలు కాకుండా ఎక్కువగా మనకి కర్బన పదార్థాలు ఉంటాయి. సో జీవ పదార్థంలో ఉండేటువంటి ఈ కర్బన పదార్థాలు ఏదైతే ఉంటాయో వాటిని మనం జీవ అణువులు లేదా బయోమాలిక్యూల్స్ అని చెప్పడం జరుగుతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ plant tissue తీసుకోండి లేదా యానిమల్ టిష్యూ తీసుకోండి. ఈ మొక్కల కణజాలంలోనూ అదేవిధంగా జంతువుల కణజాలంలో మనకి కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి, కొన్ని మూలకాలు ఉంటాయి. ఒకటి కర్బనం, ఒకటి హైడ్రోజన్, ఆక్సిజన్. సాధారణంగా మొక్కలు జంతు కణజాలాల్లో ఈ కర్బనం ఒకటి, హైడ్రోజన్ ఒకటి, ఆక్సిజన్, ఈ మూడు మూలకాలు అనేవి కామన్గా ఉంటాయి. అంటే ఇక్కడ ఏం చేయాలంటే మొక్కల్లో జంతు కణజాలంలో ఏ ఏ కర్బన పదార్థాలు ఉన్నాయి, అది తెలుసుకోవాలి కదా. అని మొక్క కణజాలంలో ఎటువంటి కర్బన పదార్థాలు ఉన్నాయి, జంతు కణజాలంలో ఎటువంటి కర్బన పదార్థాలు ఉన్నాయి అనే అంశాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి, మొక్కలు జంతు కణజాలంలో ఏ ఏ కర్బన పదార్థాలు ఉన్నాయో అని తెలుసుకోవాలంటే మొక్కలు జంతు కణజాలంలో రసాయన విశ్లేషణ జరపాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మొక్కలు జంతు కణజాలాల్లో ఏ ఏ కర్బన పదార్థాలు ఉన్నాయి అని తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే మొక్కలు అదేవిధంగా జంతు కణజాలాల్లో రసాయన విశ్లేషణ జరపాలి. మొక్కల కణజాలలో కానీ జంతు కణజాలలో ఏ ఏ కర్బన పదార్థాలు ఉన్నాయని తెలుసుకోవాలంటే మనం కెమికల్ అనాలిసిస్ జరపాలి, అంటే రసాయన విశ్లేషణ జరపాలి. సో ఇప్పుడు చూద్దాము. ముందుగా మనం సాధారణంగా కర్బన పదార్థాలు ఐడెంటిఫై చేయటానికి మనం ఏం చేయాలంటే రసాయన విశ్లేషణ జరపాలి. అంటే కర్బన పదార్థాలు ఏమున్నాయి, మొక్కలో కావచ్చు జంతు కణజాలలో ఏమున్నాయి అనేటువంటి అంశాన్ని మనం తెలుసుకోవాలి అంటే అక్కడ కెమికల్ అనాలిసిస్ జరగాలి. అంటే ఈ కెమికల్ అనాలిసిస్ అంటే రసాయన విశ్లేషణ దేంట్లో జరుగుతుందంటే కర్బన పదార్థాల్లో జరుగుతుంది. ఓకే, అకర్బన పదార్థాల్లో జరగదు. కాబట్టి మొక్కలు జంతు కణజాలలో ఉండేటువంటి కర్బన పదార్థాలు తెలుసుకోవాలంటే అక్కడ ఏ విశ్లేషణ జరగాలి, ఏ అనాలిసిస్ జరగాలి, రసాయన విశ్లేషణ, కెమికల్ అనాలిసిస్ జరగాలి. ఓకే, ఇప్పుడు ఏం చేస్తామంటే మనం సాధారణంగా ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మొక్క కణజాలాన్ని తీసుకోవాలి లేదా జంతు కణజాలాన్ని తీసుకోవాలి. మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చినట్టు ఒక లివర్ తీసుకోవాలి, లేదా సూక్ష్మజీవుల యొక్క లేపనం అంటే మైక్రో ఆర్గానిజమ్స్ అవి పూసి, అంటే దేనికైనా మైక్రో ఆర్గానిజమ్స్ పోతూ ఉంటుంది కదా సూక్ష్మజీవుల లేపనము, ఆ సూక్ష్మజీవుల లేపనాన్ని తీసుకోవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీకు అర్థం కాబోదు అనుకోండి, మొక్క కణజాలము జంతు కణజాలం తీసుకోండి. అయితే ఇక్కడ ఏం చేయాలంటే ఈ మొక్క కణజాలం కానీ జంతు కణజాలం కానీ తీసుకుని ఏం చేయాలంటే ఇవి సజీవ కణజాలము. సజీవ కణజాలాన్ని ఏం చేయాలంటే ఒక పాత్రలో ఒక గిన్నెలో తీసుకొని దాన్ని ఏం చేయాలి, మనం నూరాలి. రోకలితో కానీ కల్వంతో కానీ మనం నూరుతాం కదా, నూరటం జరుగుతుంది. దానికి ఏ ఆమ్లం కలపాలి అంటే ట్రైక్లోరో ఎసిటిక్ ఆమ్లం కలపాలి. అంటే మొక్క కణజాలాన్ని కానీ జంతు కణజాలాన్ని కానీ ఒక పాత్రలో తీసుకొని నూరిన తర్వాత, రోకలితో నూరిన తర్వాత దానికి ఏ ఆమ్లం యాడ్ చేస్తామంటే ట్రైక్లోరో ఎసిటిక్ ఆమ్లం యాడ్ చేస్తాము. చేసిన తర్వాత మనకి ఏం ఏర్పడుతుంది, స్లర్రీ ఫామ్ అవుతుంది, అంటే చిక్కని ద్రవం ఫామ్ అవుతుంది. దాన్ని మనం ఏం చేయాలంటే వడకట్టగట్టేటువంటి మనకి క్లాత్ ఉంటుంది, వడగట్టే క్లాత్, దీన్ని మనం చీజ్ క్లాత్ అంటాము, అది తర్వాత చెప్తాను. ఈ క్లాత్ ద్వారా ఈ చిక్కని ద్రవాన్ని వడపోస్తే మనకి ఇలా వడపోసినప్పుడు లోపల కొంత వడపోయబడుతుంది, పైన అవక్షేపంగా మిగిలిపోతుంది. కాబట్టి వడపోసిన తర్వాత చిక్కని ద్రవాన్ని వడపోసిన లేదా ఆమ్లంలో కరిగేటువంటి భాగం ఏర్పడుతుంది. ఇది యాసిడ్ సాల్యుబుల్ పూల్. అంటే మనకి వడగట్టిన తర్వాత లోపలికి ఫిల్టర్ అయిపోతుంది కదా, దీన్ని మనం ఫిల్టరేట్స్ అంటాము. తర్వాత దీనికి ట్రైక్లోరోఎసిటిక్ ఆమ్లాన్ని యాడ్ చేస్తే చిక్కని ద్రవం ఫామ్ అవుతుంది. దీన్ని ఒక క్లాత్, ఫిల్టరేట్ క్లాత్ ద్వారా మనం చేస్తే ఏమవుతుందంటే పైన అంటే కింద మనకి ఏమొస్తుందంటే వడపోసిన ఆమ్లంలో కరిగేటువంటి భాగం ఫామ్ అవుతుంది. దీన్ని మనం ఫిల్టరేట్ అంటాము. ఫిల్టర్ అయిపోతుంది ఇవి. ఓకే, మరి పైన మిగిలిపోయినటువంటి అవశేషం ఉంటుంది కదా, దాన్ని మనం అవశేషం లేదా ఆమ్లంలో కరగని భాగం అని చెప్తాము. ఓకే, కరగని భాగం అని చెప్తాము. ఓకే, రెండు రకాలుగా వచ్చాయి మనకి. చిక్కని ద్రవాన్ని వడపోస్తే పైన కొంత అవశేషం మిగిలిపోయింది, కింద వచ్చేసి మనకి ఫిల్టర్ అయిపోయింది. ఫిల్టర్ అయినటువంటి భాగాన్ని ఏమంటాము? ఆమ్లంలో కరిగిన భాగం అని. ఫిల్టర్ కాని భాగాన్ని ఆమ్లంలో కరగని భాగం అని చెప్తాము. సో మనం ఏం చేసామంటే ఒక సజీవ కణజాలాన్ని తీసుకున్నాం కదా, ఒక సజీవ కణజాలాన్ని తీసుకున్నాం. అంటే సజీవ కణజాలాన్ని ఎందుకు తీసుకున్నామంటే మనం ఇప్పుడు చేసేది ఏంటి, మనం చేసేటువంటి ఆ పని ఏంటంటే ఏం చేస్తున్నామంటే కర్బన అంటే మొక్కలు జంతు కణజాలాల్లో ఏ కర్బన పదార్థాలు ఉన్నాయి అని చెప్పేసి రసాయన విశ్లేషణ చేస్తున్నాము. అంటే మొక్కలు జంతు కణజాలాల్లో రసాయన విశ్లేషణ బట్టి ఏ ఏ కర్బన పదార్థాలు ఉంటాయో తెలుస్తుంది మనకి. ఓకే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే యాక్చువల్గా ముందు పేజీలో మీకు డయాగ్రామ్ చూపించలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. ఒక సజీవ కణజాలాన్ని తీసుకున్నాం మనం. ఈ సజీవ కణజాలం ఏమవుతుంది అంటే ఒక యానిమల్ అయితే ఒక లివర్ పార్ట్ కానీ ఒక ప్లాంట్ పార్ట్ కానీ దాన్ని మనం సజీవ కణజాలం అంటాము. ఇది తీసుకున్నాము, దీనికి ట్రైక్లోరోఎసిటిక్ ఆమ్లం కలిపాము, ఒక రోకలి సహాయంతో దంచామనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. దంచిన తర్వాత ఏం చేయాలి, ఒక వడపోత గుడ్డ అంటాం దీన్ని, చీజ్ క్లాత్ అంటాము. దీని ద్వారా మనం ఈ యొక్క రోకలితో మనం కొంచెం దంచిన తర్వాత ఆ ద్రవాన్ని వడపోస్తున్నాము. వడపోసిన తర్వాత కిందకి వడపోయబడుతుంది కదా, దాన్ని మనం ఫిల్టరేట్ అంటాము. వడ అంటే ఫిల్టర్ కాకుండా పైన ఉన్నటువంటి పదార్థాన్ని మనం ఏమంటామంటే రెటినేట్ అంటాము, సారీ రెటెంటేట్ అంటాము. రెటెంటేట్ లేదా అవశేషం అని చెప్పడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ఒక సజీవ కణజాలం లేదా ఒక వెజిటేబుల్ పార్ట్ కావచ్చు లేదా లివర్ పార్ట్ కావచ్చు, దానిలో ఏ ఏ కర్బన పదార్థాలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూసాము. ఓకే, ఇప్పుడు మీకు డిఫరెన్స్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి వడపోసిన ఆమ్లంలో కరగల భాగము అంటే ఇది ఫిల్టరేట్ అయిపోయింది. అవశేషం లేదా ఆమ్లంలో కరగని భాగము ఇది రెటింటేట్, ఇది రెటింటేట్. ఓకే, దీన్ని మనం యాసిడ్ సాల్యుబుల్ ఫ్రాక్షన్ అంటాము. ఇది యాసిడ్ ఇన్సాల్యుబుల్ ఫ్రాక్షన్. అంటే ఈ లైక్ ట్రైక్లోరోఎసిటిక్ ఆమ్లంలో కరుగుతుంది, ఇది ఫిల్టరేట్స్ కరుగుతాయి, ఇది కరగదనమాట రెటెంటేట్. ఓకే, తర్వాత మనకి దీన్ని ఏమంటాం? ఫిల్టరేట్స్ అంటాము, దీన్ని రెటెంటేట్ అంటాము. ఓకే, ఇప్పుడు మనం వడగట్టిన తర్వాత ఏ ఏ పదార్థాలు కిందకి దిగుతాయంటే వాటి యొక్క అణుభారం అనేది 18 నుంచి 800 డాల్టన్లు ఉంటే అవి కిందకి దిగిపోతాయి. ఓకే, తర్వాత ఏ పదార్థాలు వడపోయి అంటే ఫిల్టరేట్ అవుతాయంటే కణద్రవ్య పదార్థాలు ఫిల్టర్ అవుతాయి. ఏ పదార్థాలు ఫిల్టర్ అవుతాయి అంటే అమైనో ఆమ్లాలు, న్యూక్లియోటైడ్స్, సింపుల్ షుగర్స్ అనేవి మూడు కూడా మనకి ఫిల్టరేట్ అయిపోతాయి. మరి ఇక్కడ ఫిల్టరేట్ కానటువంటి భాగాన్ని ఏమంటాము? రెటెంటేట్ అంటాము. అంటే సుమారు వీటి యొక్క అణుభారము 10,000 డాల్టన్ ఉంటుంది కాబట్టి అవి కిందకి వడగట్టబడవు. కణద్రవ్యము అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి కణాంగాలు ఫిల్టర్ అవ్వవు. ఓకే, ఎగ్జాంపుల్ వచ్చేసి ప్రోటీన్ ఫిల్టర్ కాదు, న్యూక్లిక్ ఆమ్లాలు ఫిల్టర్ కాదు, పాలీసాకరైడ్ ఫిల్టర్ కాదు. అంటే అమైనో ఆమ్లాలు అన్నీ కలిసి ప్రోటీన్ ఫామ్ చేస్తాయి, న్యూక్లియోటైడ్స్ అన్నీ కలిసి న్యూక్లిక్ ఆమ్లాన్ని ఫామ్ చేస్తాయి, సింపుల్ షుగర్ సరళ చక్కెరలు అన్నీ కలిసి మనకి పాలీసాకరైడ్ని ఏర్పాటు చేస్తాయి. మరి ఇక్కడ లిపిడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. లిపిడ్స్ అనేవి యాక్చువల్గా నీటిలో కరగవు కాబట్టి అవి ఫిల్టర్ కావు, అవి అవశేషంగానే ఉంటాయి. అందుకే దాన్ని మనం ఏమంటామంటే బయో మ్యాక్రో మాలిక్యూల్స్ లేదా జీవ స్థూల అణువులు అని చెప్పడం అయితే జరుగుతుంది. దీన్ని బట్టి ఏం చెప్పవచ్చు అంటే మనము ఒక మొక్క కణజాలంలో కానీ జంతు కణజాలంలో కానీ ఎటువంటి కర్బన పదార్థాలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ తెలియచేస్తాము. ఓకే, అదొకటి. నెక్స్ట్ చూడండి ఒకసారి, ఇక్కడ పేజ్ నెంబర్ 176లో ఒక టేబుల్ ఉంది, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు అది ఏమన్నారంటే మనకి చాలా ఇంపార్టెంట్ ఇది, జీవ నిర్జీవ పదార్థాల్లో ఉండేటువంటి మూలకాలు అంటే మానవ శరీరంలో ఉండేటువంటి మూలకాలు ఏది ఎక్కువగా ఉంటుంది, ఏది తక్కువగా ఉంటుంది, ఇది చెప్తాను. దానికంటే ముందు పేజ్ నెంబర్ 176లో ఒక టేబుల్ ఉంది, అది చెప్తాను. ఓకే, ఇక్కడ చూడండి, జీవ నిర్జీవ పదార్థాల్లో ఉండేటువంటి మూలకాలు ఎలా ఉన్నాయో ముందు ఈ టేబుల్ చెప్తాను, తర్వాత మీకు ఆర్డర్ చెప్తాను. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి టేబుల్ నుంచి మనకి ఎక్కువ బిట్స్ వస్తాయి. సారీ. ఇక్కడ భూపటలం అంటే నిర్జీవ పదార్థము, మానవ శరీరం అంటే మనకి సజీవ పదార్థం అని చెప్పొచ్చు. ఓకే, దీంట్లో ఉన్నటువంటి మూలకాలు ఏంటో ఒకసారి చూడండి. ఊదజని హైడ్రోజను 0.14 భూపటలంలో ఉంటుంది, మానవ శరీరంలో 0.5 ఉంటుంది. కర్బనం వచ్చేసి మనకి 0.03, 18.5 అలాగా మీకు తెలుసు అంద. అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మానవ శరీరంలో మూలకాలు ఏది ఎక్కువగా ఉంటుంది, ఏది తక్కువగా ఉంటుంది అడుగుతారు. సిలికాన్ అనేది అసలు నెగ్లిజిబుల్ అంటే ఉపక్షణీయమైన, అంటే ఉండదు ఇది. మానవ శరీరంలో సిలికాన్ అనేది ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. అయితే మానవ శరీరంలో ఈ యొక్క మూలకాలు ఏది ఎక్కువ ఏది తక్కువ అని చెప్పేసి క్వశ్చన్ ఫ్రేమ్ చేయవచ్చు.
భూపట్లంలో కంటే ఇక్కడ బిట్ ఫ్రేమ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మానవ శరీరంలో మరి hydrogen, carbon, hydrogen, nitrogen, oxygen, nitrogen, sulphur, sodium, calcium, magnesium, సిలికాన్లో ఏది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ నుంచి తక్కువ ఏంటి అనేటువంటి అంశాన్ని మీకు తెలియజేస్తాను. సో ఇలాంటి టేబుల్ మీద ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి కావచ్చు, అటు పీజీటీ టీజీటీ వారికి బిట్లు ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దాం, నోట్స్లోకి వెళ్దాము రండి. ఓకే, 176 పేజ్లో మీకు టేబుల్ చెప్పాను కదా, టేబుల్ ఆధారంగా మనం ఏం చేద్దామంటే ఇప్పుడు చూడండి, జీవం నిర్జీవ పదార్థాల్లో జీవం అంటే మనకి మానవ శరీరం తీసుకున్నాము, నిర్జీవ పదార్థం అంటే భూపట్లం తీసుకున్నాము. దీంట్లో ఉన్నటువంటి ఎలిమెంట్స్ ఏంటంటే ఎక్కువ నుంచి తక్కువ ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏమని అడుగుతారంటే మానవ శరీరంలో అధికంగా ఉండేటువంటి మూలకాలు ఎక్కువ నుంచి తక్కువ ఫామ్ చేయమంటున్నారు. కాబట్టి మానవ శరీరంలో అధికంగా ఉన్నటువంటి మూలకం ఏంటంటే మనకి ఆక్సిజన్ 65% ఉంటుంది, తర్వాత కార్బన్, తర్వాత నైట్రోజన్, తర్వాత హైడ్రోజన్, తర్వాత సల్ఫర్. అంటే ఎక్కువ నుంచి తక్కువకి, ఎక్కువ ఆక్సిజన్ ఉంటుంది, తక్కువ సల్ఫర్ ఉంటుంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే OCNHS ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి, నెక్స్ట్ చూద్దాము. ఒక కణంలో వేరు వేరు రకాల జీవణువులు ఉంటాయి. అంటే ఒక కణంలో నీరు ఉంటుంది, కర్బన పదార్థాలు ఉంటాయి, అకర్బన పదార్థాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, అయితే మనకి సజీవ కణజాలంలో ఉన్నటువంటి ముందుగా మనం అకర్బన పదార్థాల జాబితా చూద్దాము. ఎలాగంటే మనకి సాధారణంగా మనకి సజీవ కణజాలంలో ఏది ఎక్కువగా ఉంటుందంటే నీరు ఎక్కువగా ఉంటుంది, 90% నీరే ఉంటుంది. తర్వాత ప్రోటీన్స్ ఉంటుంది, కేంద్ర కామ్లాలు, nucleic acid, carbohydrates, lipids, anion. అంటే మనకి అనుఘటకాలు ఏముంటాయి అంటే సజీవ కణజాలంలో ఉన్నటువంటి అనుఘటకాలు ఏం చూస్తే మనకి ఎక్కువ ఏది ఉంటుందంటే వాటర్ ఉంటుంది, తక్కువ వచ్చేసి మనకి అయాన్స్ ఉంటాయి. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా మనకి క్యాటయాన్స్ ఉంటాయి కదా కొన్ని. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, సోడియం ఎక్కువగా ఉంటుంది, తర్వాత పొటాషియం ఉంటుంది, తర్వాత కాల్షియము, మెగ్నీషియము, నీరు, సంయోగ పదార్థాలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి. కానీ మనకి ఏంటంటే ఈ యొక్క సజీవ కణజాలంలో ఉన్నటువంటి కొన్ని పదార్థాల్లో అకర్బన పదార్థాలు ఏది ఎక్కువగా ఉంటుందంటే మనకి, సారీ ఇది కర్బన పదార్థాలు, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి అకర్బన పదార్థాలు ఇవి వస్తాయి. అకర్బన పదార్థాలు అంటే ఇవి వస్తాయి. ఇవన్నీ కూడా మనకి కర్బన పదార్థాలు లాంటివే. అంటే నీరు ఎక్కువగా ఉంటుంది, అయన్స్ తక్కువగా ఉంటాయి. కానీ మనకి బిట్ ఎక్కడ ఫ్రేమ్ చేస్తారంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి మానవ శరీరంలో కొన్ని క్యాటయన్స్ ఉన్నాయి. అంటే సజీవ కణజాలంలో ఉన్నటువంటి అకర్బన పదార్థాలు ఏది ఎక్కువగా ఉంటుందంటే మనకి పొటాషియం ఎక్కువగా ఉంటుంది, గమనించాలి. సోడియం, దాని తర్వాత కాల్షియం. అంటే ముందు పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకి జీవ పదార్థాల్లో ఉండేటువంటి మూలకాల్లో ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది, తర్వాత కార్బను, తర్వాత నైట్రోజను, తర్వాత హైడ్రోజన్. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. అంటే జీవ పదార్థాల్లో ఉండేటువంటి మూలకాలంటే ఇది, జీవ పదార్థాల్లో ఉండేటువంటి లైక్ అకర్బన పదార్థాలు అంటే ఇవి. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సజీవ కణజాలంలో ఉన్నటువంటి అకర్బన పదార్థాలు అంటే ఇవి వస్తాయి. అదేవిధంగా మనకి జీవంలో అంటే జీవ పదార్థాల్లో ఉండేటువంటి మూలకాలు అంటే ఇవి వస్తాయి. అంటే ఈ రెండు బేస్ చేసుకొని ఇక్కడ నేను లాస్ట్లో రాశాను కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది గుర్తుపెట్టకపోయినా మీరు ఈ టేబుల్ ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మానవ శరీరంలో అధికంగా ఉండేటువంటి మూలకాలు ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఓకే, ఇది కన్ఫ్యూజ్ కాకండి. సో ఇవన్నీ కూడా మనకి సాధారణంగా మనకి కర్బన పదార్థాలే. అకర్బన పదార్థాలు అంటే ఇవి సోడియము, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, నీరు, సంయోగ పదార్థాలు, ఇవన్నీ కూడా మనకి అకర్బన పదార్థాలు, ఇనార్గానిక్ సబ్స్టెన్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ నేను రాసినవన్నీ కూడా మనకి కర్బన పదార్థాలు. ఓకే, దీనికి కావాలన్న మెటీరియల్ నేను ఆల్రెడీ PDF ఇస్తున్నాను యాప్లో, ఒకసారి అక్కడ చూసుకోండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే అకర్బన పదార్థాల యొక్క మూలకాల విశ్లేషణ చేయాలి. అంటే కర్బన పదార్థాల్లో రసాయన విశ్లేషణ చేశాము, అకర్బన పదార్థాల్లో మూలకాల విశ్లేషణ చేయాలి. ఈ ముందు టాపిక్ ఎలాగే ఉంటుంది, తర్వాత ఈజీగా అర్థమైపోతుంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక చిన్న ప్రయోగం చేయాలి. ఒక చిన్న మొత్తంలో ఒక జీవకణ సముదాయం తీసుకోవాలి. ఒక లీఫ్ కానీ, జంతు కణజాలంలో ఒక లివర్ ముక్క కానీ, ఒక లివర్ పార్ట్ కానీ తీసుకోవాలి. అయితే ముందేం చేయాలంటే చిన్న మొత్తంలో ఒక జీవకణ సముదాయం తీసుకోవాలి. తీసుకుంటే దాన్ని ఏమంటామంటే తడి భారం అంటాము, వెట్ వెయిట్ అంటాము. ఎందుకు? ఆ చిన్న మొత్తంలో ఉన్నటువంటి జీవకణంలో అటు లీఫ్ కావచ్చు, ఇటు లివర్ కావచ్చు, అది జంతువులు మొక్కలు ఏదో ఒకటి తీసుకోవచ్చు. దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి దాన్ని ఏమంటాము? వెట్ వెయిట్ అంటాము, తడి భారం అంటాము. ఓకే, అయితే ఈ తడి భారంలో వెట్ వెయిట్లో నీరు అనేది ఆవిరైపోయింది అనుకోండి, నీరు లేదనుకోండి, దాన్ని ఏమంటాము? పొడి భారం లేదా డ్రై వెయిట్ అంటాము. దాంట్లో నీరు ఉండదు, నీరు ఉండదు. దీన్ని ఏం చేస్తాం మనం? బర్నింగ్ చేస్తాము. ఈ పొడి భారం కలిగినటువంటి జీవకణ సముదాయాన్ని మనం కాలిస్తే మనకి యాష్ వస్తుంది, బూడిద వస్తుంది. మరి దాంట్లో ఏముంటాయి అంటే కొన్ని అకర్బన మూలకాలు ఉంటాయి, కాల్షియము, మెగ్నీషియము. అకర్బన సమ్మేళనాలు ఉంటాయి, సల్ఫేటు, ఫాస్ఫేట్ అయితే ఉంటుంది. అయితే మనం కణజాలాన్ని కాల్చినప్పుడు ఏమవుతుందంటే అందులో ఉండేటువంటి కర్బన సమ్మేళనాలన్నీ కూడా ఆక్సీకరణం చెంది వాయు రూపంలో తొలగిపోతాయి, కార్బన్ డైఆక్సైడ్ నీటి ఆవిరి రూపంలో తొలగిపోతాయి. ఒక టిష్యూని మనం కాల్చినప్పుడు ఏమవుతుంది? దాంట్లో కాల్చినప్పుడు ఏమవుతుందంటే అందులో ఉండేటువంటి కర్బన సమ్మేళనాలన్నీ కూడా ఆక్సీకరణం చెంది వాయు రూపంలో తొలగిపోతాయి. అంటే దాంట్లో ఉన్నటువంటి నీటి ఆవిరి, కార్బన్ డైఆక్సైడ్ అనేది ఆ వాయు రూపంలో తొలగిపోతాయి. మనం ఎప్పుడైతే మనం కాలుస్తున్నామో అక్కడ ఆక్సీకరణం జరిగి, అది ఇక్కడే రాశాను ఇది.
ఇది అర్థం కాదు కాబట్టి ఇక్కడ రాశాను. ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంటే దీని ఏమంటామంటే మనం మూలకాల విశ్లేషణ, అంటే అకర్బన పదార్థాలు. ఓకే, అంటే మనకి అకర్బన పదార్థాలు మాత్రమే మనం మూలకాలని అనాలిసిస్ చేయగలము. అదే కర్బన పదార్థాలు అయితే మనకి కెమికల్ అనాలిసిస్ చేయాలి. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి జీవక్రియ ఉత్పన్నాలని చెప్తున్నాము. సాధారణంగా మొక్కల్లో ప్రైమరీ మెటబాలిటీస్ అని, సెకండరీ మెటబాలిటీస్ అని ఉంటాయి. మొక్కలు కొన్ని కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి, పెరుగుదలకు ఉపయోగపడతాయి. కొన్ని మొక్కలు ఆల్కలైడ్ని ఇస్తాయి, అది సెకండరీ మెటబాలిట్, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నం అది. కొన్ని మొక్కలు ఔషధాలను ఇస్తాయి, డ్రగ్స్ ఇస్తాయి, అవి సెకండరీ మెటబాలిట్స్. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక టేబుల్ అయితే ఉంది, అది మీకు తర్వాత చెప్తాను, ముందు వినండి. ఇక్కడ చూస్తే మనకి జీవక్రియ ఉత్పన్నాలు అని చెప్తున్నాను. ఏం చేయాలంటే ముందు ఒక జంతు కణజాలాన్ని తీసుకొని మనం విశ్లేషణ చేయాలి. జంతు కణజాలాన్ని విశ్లేషణ చేస్తే మనకి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు వస్తాయి. ఇవి ఎందుకు ఉపయోగపడతాయి? పెరుగుదలకు ఉపయోగపడతాయి. అంటే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, లిపిడ్స్, అంటే ఇవన్నీ కూడా మనకి ప్రైమరీ మెటబాలిటీసే, ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు. అంటే ఒక జంతు కణజాలాన్ని విశ్లేషణ చేస్తే మనకి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు ఏర్పడతాయి. ఇది సాధారణ పెరుగుదలకు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ చూడండి, ఒక మొక్కని కానీ ఒక శిలీంధ్రాన్ని కానీ మనం విశ్లేషణ చేస్తే, ఒక మొక్కని కానీ ఒక ఫంగైని కానీ మనం అనాలిసిస్ చేస్తే వీటి నుంచి మనకి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, అదేవిధంగా ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అనేవి ఫామ్ అవటం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. సాధారణంగా ఇక్కడ మనం ఏం చేస్తామంటే మొక్కల్లోనే చూస్తాము. అంటే మొక్కల్లో ఉన్నటువంటి సెకండరీ మెటబాలిటీస్, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు ఏంటి అనేటువంటి కోణాలు చేస్తాము. అంటే మనకి ఆల్కలాయిడ్ ఒకటి, టాక్సిన్స్, పాలిమరిక్ సబ్స్టెన్సెస్, డ్రగ్స్, ఇవన్నీ కూడా మనకి ఒక మొక్క నుంచి ఏర్పడేటువంటి ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అవి, సెకండరీ మెటబాలిటీస్ అవి, గుర్తుపెట్టుకోండి. ఇది మానవ సంక్షేమానికి ఉపయోగపడతాయి. ఆల్కలైడ్ ఉపయోగపడతాయి, డ్రగ్స్ ఉపయోగపడతాయి. అవి ఆవరణ సంబంధంగా ఉంటాయి, మన అంతా కూడా ఎకో సిస్టంలో అవి ఉంటాయి. సో అది వేరే, ఇది ఒకసారి ఇది గమనించండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏం అడుగుతాడంటే ఈ ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు ఏంటి అనేటువంటి కోణాల్లో బిట్లు అడుగుతాడు. మిగతా మొత్తం మనకు అనవసరం. ఆ టేబుల్ పేజ్ నెంబర్ 179లో ఉంది, ఆ ఫస్ట్ ఇయర్ బాటనీ టెక్స్ట్ బుక్లో. ఆ టేబుల్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూద్దాం. మనకి ఈ టేబుల్ దేనికి సంబంధించిందంటే సెకండరీ మెటబాలిటీస్, అంటే ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అని అర్థము. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి. అయితే మొక్కల్లో, శిలీంధ్రాల్లో ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు ఉంటాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి. కానీ ఒక జంతు కణజాలాన్ని అనాలిసిస్ చేస్తే దాంట్లో మనకి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అయితే ఉంటాయి. ఓకే, ఇక్కడ చూడండి, మనకి ఆల్కలాయిడ్ అనేవి ఒక సెకండరీ మెటబాలిటీస్ ఇవి.
ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు ఆల్కలాయిడ్ ఒకటి, టర్పినాయిడ్స్, ఎసెన్షియల్ ఆయిల్ అంటాము, టాక్సిన్స్, లెక్టిన్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది డ్రగ్స్, అదేవిధంగా పాలిమారిక్ సబస్టెన్సెస్, పాలిమెరిక్ అంటే బహు అణుక పదార్థాలు అని చెప్తాము. ఇప్పుడు మనకి ఆల్కలాయిడ్ ఇవి మొక్కల్లో లభిస్తాయి మనకి. వీటిని మనం ద్వితీయ సెకండరీ మెటబాలిట్స్ అంటాము. మొక్కల ద్వారా లభిస్తుంది. ఏ ఆల్కలాయిడ్? మార్ఫిన్ ఒకటి, కోడిన్ ఒకటి. టర్పినాయిడ్స్ కూడా లభిస్తాయి, మోనోటర్పిన్ ఒకటి, డైటర్పిన్ ఒకటి. తర్వాత ఎసెన్షియల్ ఆయిల్, నిమ్మగడ్డి నూనె అని చెప్తాము. ఓకే, లెమన్ గ్రాస్ ఆయిల్ అని చెప్తాము, అదొకటి. ఇవి ఈ ఆయిల్ వల్ల ఏమవుతుందంటే మనకి స్ట్రెస్ తగ్గుతుంది. మనకి ఎప్పుడైనా ఆయిల్ దేవుడు దగ్గర పెట్టినప్పుడు, ఒత్తులు వెలిగించినప్పుడు ఎందుకు ప్రశాంతంగా ఉంటుందంటే ఆ ఆయిల్ ద్వారా మనకి స్ట్రెస్ తగ్గుతుంది అనమాట. తర్వాత ట్యాక్సిన్లు కూడా మనకి మొక్కల్లో ఉత్పత్తి అవుతాయి. మొక్క అనేది వేరే వాటి నుంచి కాపాడుకోవడానికి కొన్ని విష పదార్థాలను కూడా ఉత్పత్తి చేస్తుంది. అబ్రిన్ ఒకటి, రిసిన్ ఒకటి. ఈ టేబుల్ నుంచి ఒక బిట్టు పక్కగా వస్తుంది అనమాట, గమనించండి. తర్వాత లెక్టిన్లు చూడండి, లెక్టిన్ అనేది ఒక సెకండరీ మెటబాలిటీస్. దాని పేరు వచ్చేసి కోన్కానవాలిన్ ఏ. కోన్కానవాలిన్ ఏ చాలా ఇంపార్టెంట్. ఇది క్యాన్సర్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది, ఇది వెరీ ఇంపార్టెంట్. తర్వాత డ్రగ్స్, ఔషధాలు వచ్చి మనకి విన్ బ్లాస్టిన్ ఒకటి, కర్క్యూమిన్ ఒకటి. తర్వాత బహు అణుక పదార్థాలు పాలిమెరిక్ సబస్టెన్స్ ఉంటాయి. రబ్బర్ ఒకటి మొక్కల నుంచి లభిస్తుంది. గమ్ జిగురు పదార్థాలు, సెల్యులోజ్ కూడా లభిస్తుంది. ఇవన్నీ కూడా మనకి మొక్కల ద్వారా లభించేటువంటి ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు, సెకండరీ మెటబాలిటీస్ అని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇవి కూడా మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చారు కాబట్టి చెప్తున్నాము. ఓకే, తర్వాత మనకి సాధారణంగా ఇక్కడ పాలిమర్స్ అంటే ఏంటి, మోనోమర్స్ అంటే ఏంటి మాట్లాడదాము. ఇక్కడ చూడండి, ఆల్రెడీ కొన్ని విషయాలు చెప్పాము మనం. ఇక్కడ ప్రోటీన్స్, న్యూక్లిక్ ఆమ్లాలు, కార్బోహైడ్రేట్స్, లిపిడ్స్. లిపిడ్స్ సపరేట్ రాశాను నేను, చాలా ఇంపార్టెంట్ అది. లిపిడ్స్ అనేవి మనకి లైక్ ఇందాక చెప్పినట్టు మ్యాక్రో మాలిక్యూల్ అది. ఓకే, మైక్రో మాలిక్యూల్ కాదు. అంటే మనకి సూక్ష్మ అణువులు కావు, స్థూల బృహదణువులు అవి, గుర్తుపెట్టుకుని. లిపిడ్స్ ఇవి నీటిలో కరవు కాబట్టి మనం మ్యాక్రో మాలిక్యూల్స్ అని చెప్తాము. ఈ ప్రోటీన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అనేక అమైనో ఆమ్లాలు కలిసి ప్రోటీన్ ఫామ్ అవుతాయి. అనేక న్యూక్లియోటైడ్స్ కలిసి మనకి న్యూక్లిక్ ఆమ్లాన్ని ఫామ్ చేస్తాయి. సింపుల్ షుగర్ అన్నీ కూడా మనకి కార్బోహైడ్రేట్ని ఫామ్ చేస్తాయి. ఇక్కడ పాలిమర్స్ అంటే ఒకటిగా ఉండవు, జతలుగా లేదా మనకి ఒక గ్రూప్గా ఉంటాయి కాబట్టి proteins, nucleic acid, carbohydrates, lipids, వీటిని మనం ఏమంటామంటే పాలిమర్స్ అంటాము. అదే మోనోమర్స్ ఉంటాయి, అంటే మనకి సూక్ష్మ జీవ అణువులు, అంటే అమైనో ఆమ్లాలు, న్యూక్లియోటైడ్స్, సింపుల్ షుగర్, ఈ మూడింటిని కలిపి మనం మోనోమర్స్ అంటాము. ఈ మోనోమర్స్ ద్వారా మనకి పాలిమర్స్ ఫామ్ అవుతాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ప్రోటీన్స్, న్యూక్లిక్ ఆమ్లము, కార్బోహైడ్రేట్ని ఏమంటామంటే మ్యాక్రోమాలిక్యుల్ అంటాము, జీవ బృహద్దణువులు అంటాము. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందాక చెప్పినట్టు ఇప్పుడు మోనోమర్స్లో మనం అమైనో ఆమ్లాలు అంటే ఏంటి, న్యూక్లియోటైడ్స్ అంటే ఏంటి, మరి సింపుల్ షుగర్ అంటే ఏంటి, కార్బోహైడ్రేట్స్ ఏంటి, లిపిడ్స్ ఏంటి, న్యూక్లిక్ యాసిడ్స్ ఏంటి, ప్రోటీన్స్ ఏంటి, వాటి అన్నింటి గురించి ఇప్పుడు మనం మాట్లాడాలి. సో నెక్స్ట్ వీడియోలో మనం ఒక్కో దాని గురించి డిస్కస్ చేద్దాము. ఓకే.